కర్నూలు జిల్లా కోసిగి మండలంలో మంత్రాలయం టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి టీడీపీ పార్టీలో అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పిస్తున్నామని మండల టీడీపీ సీనియర్ నాయకులు ముత్తురెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, తోవి రామకృష్ణ నర్సారెడ్డి పేర్కొన్నారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కోసిగి మండలం ప్రశాంతత వాతావరణానికి నెలకొందని, జిల్లా అధ్యక్షుడైన తిక్కారెడ్డి వర్గీయులు కొందరు మండల కేంద్రంలో అలజడులు సృష్టిస్తున్నారు. వర్గ విభేదాలు, కుల బంధాలు రాఘవేంద్రరెడ్డి సృష్టిస్తున్నారని అనడం సరికాదు. ఎన్నికల తర్వాత టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మండల కేంద్రంలో రాఘవేంద్రరెడ్డి టీడీపీ నాయకులు కార్యకర్తల సమావేశం నిర్వహించి అన్ని వర్గాలకు, ప్రతి కార్యకర్తకు అండగా నిలుస్తామని భరోసా ఇచ్చారు. తిక్కారెడ్డి అనుచరులు మండలంలోని గ్రామాల్లో ఇలాంటి గొడవలకు, అలజడులకు సృష్టిస్తే తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయుడు నాడిగేని తాయన్న, సొట్టయ్య, రాజు, టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఈరోజు వాల్మీకులు కులము బంధువులు అని ఈరోజు నువ్వు రెచ్చగొట్టే మాటలు మానుకో. నీవెంత, నీ వయసు ఎంత, నీకు అనుభవం తక్కువ. నేను ప్రధానంగా హెచ్చరిస్తున్నా నీకు.
శెట్టి, ఇది లాస్ట్, అదే ఫస్ట్ వార్నింగ్ కూడా చెప్తున్నాను నేను. ఎందుకంటే నీవు రీసెంట్గా నాకు తెలిసి 2021 డిసెంబర్ మాసంలోనే వచ్చావు. కానీ మేము ఇక్కడ 1983 ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఉన్నాము. మీ తిక్కారెడ్డి గారు 2014 ముందు కాంగ్రెస్ నుంచి వచ్చిన అభ్యర్థి ఆయన కూడా అయినా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పార్టీని శిరస వంచి కూడా తెలుగుదేశం పార్టీకే ఓటేశాం. కానీ మీలాగా 2024లో మొన్న 117 బూత్ దగ్గర, కుమ్మరిగారి స్కూల్ దగ్గర, నీవు స్కూల్ వెనక ఉండి 117 బూత్ దగ్గర నీవు కానీ లేదా నీ పక్కన ఉన్న హనుమంతుడు కానీ నేను కళ్ళారుగా వినింది. నేను నీకు వార్నింగ్ ఇచ్చి కూడా పోయినా. ఆ రోజు 117 దగ్గర ఫ్యాన్ కొట్టేయండి అన్నావు. అంటే మీ తిక్కారెడ్డి గారు సంకేతం పంపించారనే కదా మీరు.
చంద్రబాబు నాయుడు కానీ పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్ళకే ఇవన్నీ పంచేదానికి చెల్లుబాటు ఉండదు. కానీ వీళ్ళకి ఇవన్నీ నాటకాలు చేసి మేము అది ఇదని చెప్తుండారు. ఒక్క పొద్దున్న పోలింగ్ స్టార్ట్ అయిన సాయంత్రం వరకు బాలనారెడ్డి గారికి ఓటేసి కాసి ఈ తిక్కారెడ్డి టీము ఫ్యాన్కి వెళ్ళాలని కాసి మొత్తం చెప్పి కాసి రెడ్డి.
జావేదా నీవు ఏ పార్టీలో ఉండవు, వాడు ఎంపీసీ నెంబర్ ఏ పార్టీలో ఉంటావు, వాడు మారప్ప ఏ పార్టీలో ఉండవు, నీవు బాలారెడ్డికి సపోర్ట్ చేసే తిక్కిరెడ్డి మాటలు నీకేసి నీవు అక్కడ చూసుకున్నావా? పార్టీ వచ్చినాక మమ్మల్ని తెలుగుదేశం పార్టీ వస్తే మీరు చంద్రబాబు ఫోటోలు పెట్టుకుని కేసి పాలశేఖరం చేయడానికి వస్తే మేము మా వస్తారు.